తెలుగు తెరకు ఎన్టీవోడు కొత్త వెలుగు తెచ్చాడు. రాముడైన వాడే, రావణుడైన వాడే, కృష్ణుడైన వాడే, కర్ణ సుయోధనులు వాడే. తెలుగు తెరకు ఎన్టీవోడు కొత్త వెలుగు తెచ్చాడు. రాముడైన వాడే, రావణుడైన వాడే, కృష్ణుడైన వాడే, కర్ణ సుయోధనులు వాడే. వాడు చేయని పౌరాణిక పాత్ర లేదు, వాడు చేయని చారిత్రక పాత్ర లేదు, వాడు చేయని పౌరాణిక పాత్ర లేదు, వాడు చేయని చారిత్రక పాత్ర లేదు, వాడు తీయని పౌరాణిక అంశం లేదు, వాడు తీయని చారిత్రక అంశం లేదు, వాడు తీయని పౌరాణిక అంశం లేదు, వాడు తీయని చారిత్రక అంశం లేదు. తెలుగు తెరకు ఎన్టీవాడు కొత్త వెలుగు తెచ్చాడు. రాముడైన వాడే, రావణుడైన వాడే, కృష్ణుడైన వాడే, కర్ణ సుయోధనులు వాడే. నటుడగానే గాక నిర్మాతగా ఎదిగాడు, కథకుడు దర్శకుడయ్యాడు, స్క్రీను ప్లేలు రాసి. నటుడుగానే కాక నిర్మాతగా ఎదిగాడు, కథకుడు దర్శకుడయ్యాడు, స్క్రీను ప్లేలు రాసి. బహుమతులు సన్మానాలు లెక్కలేనన్ని, బిరుదులు పురస్కారాలు లెక్కలేనన్ని, బహుమతులు సన్మానాలు లెక్కలేనన్ని, బిరుదులు పురస్కారాలు లెక్కలేనన్ని. తెలుగు తెరకు ఎన్టీవోడు కొత్త వెలుగు తెచ్చాడు. రాముడైన వాడే, రావణుడైన వాడే, కృష్ణుడైన వాడే, కర్ణ సుయోధనులు వాడే. అంతటితో ఆగలేదు ఎన్టీవోడు, రాజకీయాల్లోకి దూకి అన్నగా నిలిచాడు. అంతటితో ఆగలేదు ఎన్టీవోడు, రాజకీయాల్లోకి దూకి అన్నగా నిలిచాడు. పార్టీని స్థాపించి తెలుగు జాతిని మేల్కొలిపాడు. అధికారానికి వచ్చి అన్నవరం కురిపించాడు. పార్టీని స్థాపించి తెలుగు జాతిని మేల్కొలిపాడు. అధికారానికి వచ్చి అన్నవరం కురిపించాడు. తెలుగు తెరకు ఎన్టీవోడు కొత్త వెలుగు తెచ్చాడు. రాముడైన వాడే, రావణుడైన వాడే, కృష్ణుడైన వాడే, కర్ణ సుయోధనులు వాడే.
సూర్యచంద్రులకైనా గ్రహణాలు తప్పలేదు, మానవ మాతృలం మనమెంత అనుకున్నాడు. సూర్యచంద్రులకైనా గ్రహణాలు తప్పలేదు, మానవ మాతృలం మనమెంత అనుకున్నాడు. 6 నెలలు మిన్నకుండి సింహగర్జన చేయ తలపెట్టాడు, దేవుని పిలుపునందుకొని ధృవతారై నిలిచాడు. 6 నెలలు మిన్నకుండి సింహగర్జన చేయ తలపెట్టాడు, దేవుని పిలుపునందుకొని ధృవతారై నిలిచాడు. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ తెలుగోడికి అన్నవాడే, అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ తెలుగోడికి అన్నవాడే, అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ తెలుగోడికి అన్నవాడే. తెలుగు తెరకి ఎన్టీవోడు కొత్త వెలుగు తెచ్చాడు, రాముడైన వాడే, రావణుడైన వాడే, కృష్ణుడైన వాడే, కర్ణ సుయోధనులు వాడే.